హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ ఒక స్కూల్ టీచర్కి జరిగిన ఒక నిజమైన కథను మీకు ఇప్పుడు పూర్తిగా చెప్పబోతున్నాను. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ దగ్గర ఎటువంటి అయినా ఇంట్రెస్టింగ్ కథలు ఉంటే మనకు మెసేజ్ చేయండి, మెయిల్ ద్వారా పంపించండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. తన పేరు సంజన. తన వయసు 25 సంవత్సరాలు. తను ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన అమ్మాయి. తను చాలా అందంగా ఉంటుంది. సంజనకి చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా ఇష్టం. తనకి చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలని ఆశ. కానీ వాళ్ళు ఒక మధ్యతరగతి కుటుంబం వల్ల తనకి చదివించే ఓపిక లేక తన తండ్రికి ఇంట్లోనే ఉంటుంది. సంజనాకి ఒక అన్న, ఒక చెల్లి కూడా ఉన్నారు. సంజన వాళ్ళ నాన్న వాళ్ళు ఊర్లో ఉండలేక హైదరాబాదు పని కోసమని వెళ్ళిపోయారు. అక్కడే వాళ్ళు అలా పని చేసుకుంటూ వాళ్ళ జీవనాధారం గడుపుకుంటూ ఉండేవారు. కానీ సంజనాకి మాత్రం ఎప్పుడూ కూడా చదువు అనే ఒక ఆలోచన ఉంటూ ఉండేది. అప్పుడు సంజన ఏదో ఒక పని చేస్తూ కుదిరినప్పుడల్లా చదువుకుంటూ బుక్ చదువుకుంటూ ఉండేది. ఇలా జరుగుతున్న సమయంలో సంజనాకి వాళ్ళ నాన్న ఒక ఫోను తన బర్త్డేకి గిఫ్ట్గా కొనిచ్చాడు. అదే సమయంలో ఆ పక్కనే ఉంటున్న రమేష్ అనే ఒక అబ్బాయి, తన వయసు 30 సంవత్సరాలు ఉంటుంది. అబ్బాయి చాలా బాగుంటాడు. తను ఒక కాలేజీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యోగం చేస్తున్న అబ్బాయి తనకి ఇంకా పెళ్లి కాలేదు, ఒంటరిగా ఉంటూ ఉన్నాడు. తను ఫోన్లో అప్పుడప్పుడు ఎక్స్ వీడియోలు కూడా చూస్తూ ఉంటూ ఉంటాడు. సంధ్యన ఖాళీగా ఉన్న సమయంలో స్నాప్చాట్ డౌన్లోడ్ చేసుకొని స్నాప్లో ఫ్రెండ్స్కి రిక్వెస్ట్లు అవి చేస్తూ ఉండేది. అదే తరుణంలో రమేష్ కూడా స్నాప్చాట్లో అలా ఫ్రెండ్స్కి సరదాగా ఫ్రెండ్షిప్ చేసుకుందామని రిక్వెస్ట్లు పెడుతూ ఉండేవాడు. ఆ సమయంలో రమేష్ సంజనాకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు. తన ప్రొఫైల్ని చూసి, తన అందాన్ని చూసి వెంటనే ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు. సంజన ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టిన కొద్దిసేపటి తర్వాత తను తన రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత అలా వాళ్ళ మధ్య పరిచయం ఏర్పడింది. సంజన రమేష్ గురించి మొత్తం అడిగి తెలుసుకుంది. రమేష్ తను ఒక కాలేజీలో జాబ్ చేస్తున్నానని, తనకి చదువుకునే వాళ్ళంటే ఇష్టమని అలా చెప్పాడు. తన మాటలకి సంజన ఆ అమ్మాయి మతిమరిచిపోయి తనకి కూడా చదువు అంటే ఎంతో ఇష్టమని, తనకి చదువుకోవాలని ఉందని చెప్పింది. దాన్ని ఆసరాగా తీసుకున్న రమేష్ నేను నీకు బుక్స్ అయ్యి ఇస్తానని తనని మాటలు చెప్పి అలా నెమ్మదిగా తన దారిలోకి తెచ్చుకున్నాడు రమేష్. అలా వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడి అలా వాళ్ళిద్దరూ అక్కడ నుండి ఫోన్ మాట్లాడుకోవడం, వీడియో కాల్స్ చేసుకోవడం జరుగుతూ ఉండేది. ఇలా ఒకరోజు సంధ్య రమేష్ మాట్లాడుకొని ఇద్దరు పర్సనల్గా కలవాలని అనుకున్నారు. అలా కలవాలని అనుకున్న తరుణంలో రమేష్ సంజన కలిసి ఒకరోజు ప్లాన్ చేసుకుని రమేష్ వాళ్ళ ఫ్రెండ్ రూము అడిగాడు. రమేష్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రమేష్కి కీ ఇచ్చేసి సంజన రమేష్కి వెళ్ళారు. సంజన రమేష్ వాళ్ళ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళారు. రూమ్కి వెళ్ళి అక్కడ ఇద్దరు చాలా సరదాగా మాట్లాడుకుంటూ అలా నెమ్మదిగా వాళ్ళు పనిచేయడం మొదలుపెట్టారు. కానీ రమేష్కి ఇదే మొట్టమొదటిసారి కావడం వల్ల, ఎంత అందమైన అమ్మాయి పక్కన ఉండడం వల్ల ఎంతసేపు ఉండలేక త్వరగా తన పని అయిపించేశాడు. కానీ రమేష్కి ఒకటే గిల్టీ ఫీలింగ్ తన మనసులో ఉండిపోయింది. ఇంత అందమైన అమ్మాయి పక్కనున్నప్పుడు ఏమీ చేయలేకపోయాను, తనేమైనా తప్పుగా అనుకుంటుందా, నాకు మ్యాటర్ లేదని అనుకుంటుందా అని ఒకటే ఆలోచన రమేష్లో కలిగేది. కానీ సంజన కూడా ఫస్ట్ టైం కదా, ఏదో నర్వస్గా ఫీల్ అయి ఉంటాడులే అని అక్కడ నుండి బయటకు వచ్చేసింది. తర్వాత సంజనకు ఫోన్ చేసి, సంజన సారీ సంజన, ఇలా జరుగుతుంది అనుకోలేదంటే, సంజన ఏం పర్వాలేదు రమేష్, ఈ ఫస్ట్ టైం కదా, ఇలా జరుగుతూ ఉంటుందిలే అని సర్దుమానం చెప్పింది. కానీ రమేష్కి అదే మనసులో ఉండిపోయింది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ అక్కడ నుండి సంజనని రోజు మాట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు కలవచ్చా అని అడిగాడు మళ్ళీని. కానీ సంజన ఇప్పుడు కుదరదు, మా అమ్మ నాన్న ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే నేను చెప్తాను, అప్పుడు కలుద్దాంలే అని సంజన చెప్పింది. కానీ రమేష్ మాత్రం రోజూ అడుగుతూ ఉండేవాడు. ఇలా అడుగుతున్న తరుణంలో సంజన ఒకరోజు చెప్పింది, రేపు మా అమ్మ నాన్న వాళ్ళు మా సొంతూరు వెళ్తున్నారు, ఇంట్లో ఎవరో ఉండరు, మా చెల్లి కూడా బయటికి వెళ్ళిపోయింది, మా తమ్ముడు కాలేజీకి వెళ్ళిపోతాడు అని చెప్పింది. అప్పుడు వెంటనే రమేష్కి చెప్పలేని ఆనందంతో సరే అని అక్కడ నుండి బయలుదేరాడు. తర్వాత రోజు రమేష్ రెడీ అయ్యి సంజన వాళ్ళ ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక మెడికల్ షాపు దగ్గరికి వెళ్ళి 3 వయాగ్రా ట్యాబ్లెట్లు కొనుక్కొని తెచ్చుకున్నాడు. ఇంటికి తెచ్చుకొని వయాగ్రా ట్యాబ్లెట్లు చేతిలో పెట్టుకొని ఇంటికి వెళ్ళిన వెంటనే సంజనాని కొంచెం మిల్క్ అడిగి తెచ్చుకున్నాడు. పాలు తెచ్చుకున్న తర్వాత పాలుతో రమేష్ 2 ట్యాబ్లెట్లు టకాలమని వేసేసుకున్నాడు. సంజన కూడా ఏమిటి అని అడిగింది. సంజనకి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో సంజన అని చెప్పాడు. తనప్పుడు ఇదెందుకు అని అడిగింది. ఏం కాదులే సంజన, వేసుకో అని చెప్పాడు. అప్పుడు వేసుకున్న తర్వాత రమేష్ విచ్చలవిడిగా చాలా దారుణంగా పనిచేస్తూ ఉన్నాడు. కానీ ట్యాబ్లెట్ల ప్రభావం వల్ల రమేష్లో ఉన్న వేడి తగ్గలేదు. ఎక్కడికి వెళ్తే అక్కడ కిచెన్ రూమ్లోని బెడ్రూమ్లోని ఎక్కడ పడితే అక్కడ పని చేస్తూనే ఉన్నాడు. సంజన ఆ బాధ తట్టుకోలేక తన్ని తోసేసింది. కానీ రమేష్ అయినా సరే వదలలేదు. సంజనకి ఒకనొక సమయంలో రక్తసామరం విపరీతంగా అయ్యింది. ఆ రక్తసామరం వల్ల సంజన కళ్ళు తిరిగి పడిపోయింది. సంజన రమేష్ని హెల్ప్ చేయి రమేష్, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళు, చాలా ఇబ్బందిగా ఉంది అని అన్నది. కానీ రమేష్ తనకి భయమేసి అక్కడ నుండి ఎక్కడికో పరిగెట్టి వెళ్ళిపోయాడు.